తాతయ్య, కాయబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది గొర్రు?
ఇప్పుడు సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అవుతుందా? ఈ ఎన్ని ఉన్నాయి గొర్రని?
200 దాకా ఉంటాయి.
ఆహా. నువ్వు కాబట్టి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అందా?
10 సంవత్సరాల దాకా అవుతుంది.
10 సంవత్సరాలు దాటుతుందా?
ఈ ఏడు వీనుకున్నా కదా.
ఆహా. ఇది జీతం లేదా నీ సొంతమేనా?
జీతం.
10 సంవత్సరాల నుండి జీతమే. ఒక్కరికేనా?
ఓ గొల్లలకు ఉన్నాయి వాళ్ళకి.
ఆహా.
ఈ నేర్కొలలు.
ఆహా. ఇవి ఎన్ని ఉంటాయి అందాజ?
200 ఉంటాయి.
200 ఉంటాయా? అవుతాయా? మీ ఇద్దరికేనా, ముగ్గురా?
ముగ్గురం, ముగ్గురం.
ముగ్గురేనా? ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు?
నాకు 57 ఉంటాయి.
57 ఉంటాయా? 57 సంవత్సరాలు అంటే 10 సంవత్సరాలు, 40 సంవత్సరాల నుండి గొర్రె కాస్తాను.
గొర్రె కాస్తా నేను ఇది.
ఈడ మరి మీకు నీళ్ళు అయినా గడ్డి అయినా ఏ నుంచి వస్తాయి?
నీళ్ళు ఇక ఇదే కంచె పులిదో కూడా తిరిగితే వానాకాలం మరి కట్టల్లో మెత్తాయి.
ఏమన్నా రోగాలు వస్తే నువ్వే చూసుకుంటావా?
రోగాలు వస్తే వాళ్ళే చూసుకుంటారు.
ఆసాంలో చూసుకుంటారా? ఆహా.
సూదైనా ఏదైనా వాళ్ళు చూసుకుంటారు.
నెలకి ఎంత నీ సంవత్సరం జీతం నెలకు?
సంవత్సరం 1,20,000.
సంవత్సరం 1,20,000. నీ ఏమన్నా సొంతం ఉంటాయా ఇలా?
ఏం లేవు.
ఏముండయా? ఆహా. ఎన్ని మేకలు అందాజ మేకలు గొర్రు?
మేకలు అన్ని మొత్తం అంటే 200 దాకా ఉంటాయి.
ఏమన్నా ఇప్పుడు భూమి ఏమన్నా ఆసరా దొరుకుతుందా మరి?
ఏమున్నా, దుబ్బ బుక్తాయి,
అంత దుబ్బే ఉన్నదా? ఆహా. ఎక్కడ మీ ఊరు? ఇది ఏ ఊరు?
ముల్కనూరు.
ముల్కనూరేనా? ఆహా. మరి మీకు మధ్యాహ్నం అన్నం గిట్లా?
ఇక అన్నం గిన్నం ఏం లేదు. అంటే కట్టం ఇచ్చుడే.
అన్ని బందేనా?
ఇక అన్ని బందే. పొద్దు ఉడితేనే ఇక మళ్ళీ పోతే అన్నం తిని.
ఆహా. పొద్దుగా ఎన్ని గంటల వరకు ఇంటికి పోతారు?
6 అవుతుంది.
6 అవుతుందా? ఆహా. ఏం పేరు తాత నీ పేరు?
నా పేరు గుల్ల కుమార్.
కుమారా?
పోతే.
పిల్లలు ఎన్ని అమ్ముతారు సంవత్సరానికి?
సంవత్సరానికి 50 దాకా.
సంవత్సరానికి 50 దాకా అమ్ముతారా?
పిల్లలు.
పిల్లలు తల్లులు అన్ని. పిల్లలు ఎంత అంత అమ్ముతారు అందాజ?
అందాజ 10,000 ఒకటి, 8,000 ఒకటి, 7,000 ఒకటి.
ఆహా. ఇక ఈ ఎండాకాలం వస్తే ఇదే ఇబ్బందా? ఏమైనా కొమ్మ కొడతారా లేదా ఏమైనా చేనులా?
ఏం లేదు, ఇక ఇదే ఇబ్బంది.
ఇదే పొల్లు బుక్కుంటుంటాయా?
పొల్లు బుక్కుడు, గసంటి పత్తులల్లో తిరుగుడు.
సంవత్సరానికి మీ అందాజ 50-60 పిల్లలు అమ్ముతారా?
అమ్ముతాం.
ఆహా. ఈ మేకలు ఇట్లా అన్ని మీయేనా?
మేకలన్నీ వాళ్ళే.
మీది మీ సొంత ఏముండయి?
మా సొంత ఏం లేదు. తెలియని అడుగు అసలు.
ఆహా.
గుల్లపల్లి అడుగు గుల్ల కుమార్ అయితే.
ఇప్పుడు వీటికి ఏమైనా రోగాలు వచ్చినా మీరే చూసుకోవాలి ఇక.
ఏం చూసుకో, వాళ్ళే చూసుకుంటారు, ఆసామే చూసుకుంటారు.
ఆసామే చూసుకుంటారా? మరి ఏమైనా గొర్రె మేకలు ఇంత పొద్దుంతా మీరే మోయాలా పిల్లలు?
బండి వేసుకొని వస్తారు, తేరుకుంటూ పోతారు.
బండి వేసుకొని వచ్చి కొని పోతారా? ఏమైనా రోగాలు వచ్చినా ఇక వాళ్ళే చూసుకుంటారు.
అన్ని వాళ్ళే చూసుకుంటారు.
పొద్దుగాంగా సూదులు మీరే ఎత్తారా వాళ్ళ?
ఆయన వేసుకుంటారు.
ఆసామే వేసుకుంటాడా? మాట్లాడా చెప్పు.
వానాకాలం అయితే మడికట్ల మెత్తాయి.
ఒక్కడ.
వానాకాలం మడికట్ల అయితే మంచిగా మెత్తాయి.
ఎండాకాలం?
ఎండాకాలం తిప్పలే.
ఏమన్నా వానాకాలం అయితే ఏమన్నా గుట్టలు గిట్ల ఏమైనా ఉంటాయా?
ఏ గుట్టలు ఏం లేవు. గుట్ట ఏంది కనపడతలే తాత.
ఆహా.
కట్ట పోయించో దానుకుంటా మెత్తాయి.
ఏం చేనులు గిట్ల ఏం లేవా మీకు ఇప్పుడు?
ఇప్పుడు ఇక చేనులు ఎందుకుంటే వచ్చిన చేనులు ఉంటే మొక్కజొన్నలు వేసి, మొక్కజొన్నలు తెస్తారు మళ్ళీ.
వర్లు కొత్తే ఇప్పుడు వర్లు ఏం ఎండిపోతాయి ఏమన్నా మరి?
ఇప్పుడే ఇప్పుడే ఎండిపోతాయి వర్లు. వచ్చిన నీళ్ళు.
ఆ. ఈ ఒక్క కాడ నిలబడే లేదు, ఒకటే మర్రేసారు మీరు ఇక.
పోలీసోడన్నా దాని వెళ్ళాల కూర్చున్నాడు కానీ ఇది ఊరికే తిరుగుడేనా.
గొర్రెతోని నీ కూకున్న దాని ముచ్చటే ఉండదు.
ఏ ఉండదు. బుర్రకల కూర్చుని ముచ్చటే ఉండదు.
5 నిమిషాలు కూడా కూకుందామని ఉండదు ఇక.
ఉండదు.
ఆహా. మరి పార్టీలు సర్ది బందేనా ఇక?
పార్టీలు సర్ది బందే.
పొద్దుగాల ఎన్ని గంటలకు ఇడతారు అన్న?
పొద్దుగాల 12 అవుతుంది.
పొద్దుకి 6 గంటలకు తోలుతారా?
6 గంటలు తోలుతాం.
ఆహా.
6 గంటలు.
ఇప్పుడు ఈడ ఏం చేను గిట్ల ఏం లేదుగా, మరి పొద్దున్న ఏడ మేపుకొచ్చారు?
అయ్యో, గప్ప పత్తిలో డ్యూటీ పోతే పత్తి చెప్తే మేపినాం.
ఆహా, పత్తి పొరకలల్లో ఈ కాస గంటలు ఇవే తింటాయా?
కాస గంటలు బుర్రలు సుత బుక్తాయి.
మొత్తం ఏం లేకుండా ఇక కట్టెల కంచెలు తింటానే.
కట్టెల కంచెలు తింటాయి.
ఇప్పుడు ఏడ దొరుకుతలేదు కావచ్చు ఆసరా.
ఎక్కడే ఉన్నది, మా దుబ్బే ఉన్నది.
ఆ.
దాటా.
ఒక్కొక్కడ నిలబడడానికి కూడా నిలబడతలేవుగా.
నిలబడితే అది ఎక్కడ నిలబడితే దాటా.
ఇగో ఈ తాతలు అయితే 200 గొర్రెలు ఉంటాయి, ఇక ముగ్గురే మరేస్తారు. ఈ తాతలు కాబట్టి అయితే ఇప్పటికైతే ఒక 50 సంవత్సరాలు అవుతుందంట. చిన్నప్పటి నుంచి ఇదే కాసాడట గుర్రాన్ని. ఇగో చాలా గొర్రెలు ఉన్నాయి, ఇలాగైతే ముగ్గురికి ఆగుతూనే లేవు. ఇగో ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడి దాకా ఉన్నాయి, ముగ్గురు ఉన్నారు కానీ అసలు ఆగుతలేవు. తాతయ్య అన్న కొమ్మ ఇట్లా కొడతారా?
కొమ్మలు ఎక్కడ బిడ్డ?
కొమ్మలు ఏం లేవు.
కొమ్మలు ఉంటే వచ్చేవాడు. ఇవాళ కొడితే అయిపో.
ఆహా. ఇప్పుడు కాబట్టి నువ్వు కాబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతా?
కానీ 11 సంవత్సరాల పిల్లగాని కాదు.
11 సంవత్సరాల పిల్లగాని కంచెలు కాస్తానా? ఆహా. సో చూసిల్లు కదా మన తాత కష్టం అయితే ఎట్లున్నదో. మేబీ తాత అయితే 11 సంవత్సరాల నుండి అయితే కాస్తానట. తాత అయితే మస్తు గ్రేట్. ఎందుకు గ్రేట్ అంటే 11 సంవత్సరాలు అంటే మేబీ చిన్న మాట అయితే కాదు. తాతది అయితే 11 సంవత్సరాల నుండి ఇప్పటికి 60 సంవత్సరాలు ఉంటాయి. నిన్న కానీ తాత గ్రేటే. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like and share, subscribe చేయండి. మన వీడియోస్ ఎట్లున్నాయని కామెంట్ కూడా చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి. Thank you all, bye అందరికీ. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోతో అయితే కలుద్దాం.